శుక్లాం భద్రం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. హరి ఓం. ఈరోజు ఆగస్టు నెలలో కుంభరాశి వారికి ఎలాగుందో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ కుంభరాశి వారికి ఆగస్టు నెల బాగా కలిసి వచ్చిందనే చెప్పచ్చు. వారికి ఎలా ఉందో ముందు వీరి యొక్క గ్రహస్థితి ఎలాగుందో ఇప్పుడు చూద్దాం. ఐదవ స్థానంలో గురుడు శుక్రుడు, ఆరవ స్థానంలో రవి బుధుడు, ఏడవ స్థానంలో కేతువు, ఎనిమిదవ స్థానంలో కుజుడు, ఒకటవ స్థానంలో రాహు, అలానే రెండవ స్థానంలో శని. వీరు ఇలా ఉండటం మూలన ఈ కుంభరాశి వారికి కలిసి వచ్చిందనే చెప్పాలండి. ముందుగా వారికి ఆరోగ్యం అంటే వీళ్ళు ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ చక్కగా ఆరోగ్యంగా ఉంటారని చెప్పచ్చు. అంటే వీళ్ళు పొద్దున్నే లేచి ఏదైనా మెడిటేషను, లేదంటే ఏదైనా పూజ చేసుకోవడం వలన మెంటల్ హెల్త్, లేదంటే జిమ్కి వెళ్ళే వాళ్ళు జిమ్కి వెళ్ళినా, లేకపోతే ఇంట్లో పనులు చేసుకునే వాళ్ళు ఇంట్లో పనులు చేసుకున్నా, సో చ ఆ రకంగా అయినా ఫిజికల్గా ఎక్సర్సైజ్ ఉండటం వలన కూడా మీకు చాలా కలిసి వస్తుందని చెప్పచ్చు. రెండవది శత్రుక్షయం. అంటే మీకు తెలి తెలుసో తెలియకో మీ యొక్క స్నేహితులు మీ మీద అసూయ భావంతో ఉంటారండి. వాళ్ళు కానీ, లేదంటే మీకు తెలియని శత్రువులు కానీ, అట్లానే ఆఫీస్లో మీ మీద చేసే పాలిటిక్స్ కానీ, సో ఈ వర్గం వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సైలెంట్ అయిపోతారండి. సో సింపుల్గా చెప్పాలంటే మీరు చక్కగా నవ్వుతూ మీరు చేసే పని రోజు చేయండి, అదే వాళ్ళకి చక్కని గుణపాఠం నేర్పిస్తుంది. తరువాత సుఖము శాంతి. ఇందాక చెప్పిన విధంగానే చక్కగా సుఖంగా శాంతిగా ఉండాలి అనుకుంటే మీరు మెడిటేషన్ చేస్తూ ఉండండి, మెంటల్ పీస్ని ఎక్కువగా ప్రిఫర్ చేయండి. అలానే కార్యసిద్ధి, మీరు ఏదైతే పని అనుకుంటారో దాన్ని చక్కగా ఇన్ టైంలో మీరు కంప్లీట్ చేస్తారండి. సో మీరు ఏదైనా సరే ఓవర్ థింకింగ్ ఏం చేయకుండా చక్కగా ప్లాన్ చేయండి, ప్రాపర్గా ఫినిషింగ్ అనేది మీకు సాధ్యమవుతుంది. తర్వాత ధనలాభం, మీరు మనీని ఈ నెలలో మంచిగా స్మార్ట్గా ప్లాన్ చేయండి, ఎలా ఖర్చులు పెట్టాలో చక్కగా ఆటోమేటిక్గా మీకు ధనలాభం అనేది కూడా ఉంటుంది. తర్వాత మీ యొక్క మెంటల్ స్ట్రెస్ కానీ ఎమోషనల్ డ్రామా, కన్ఫ్యూజన్ ఇవన్నీ మీకు ఆటోమేటిక్గా ఈ నెలలో కొంచెం తక్కువగా తక్కువగానే ఉంటాయండి. సో ఈ రకంగా మీరు ఎక్కువగా స్ట్రగుల్ అవ్వాల్సిన పని కూడా లేదు. ఎవరైతే ఒకవేళ స్ట్రగుల్ అవుతున్నారో వాళ్ళకి మీరు చక్కగా సహాయం చేస్తే, మనం ఒకటి వింటూ ఉంటాం, మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడు వస్తుందని. అట్లానే మీరు ఈ రాశివారు ఎవరైతే స్ట్రగుల్స్లో ఉన్నారో వాళ్ళుకి మీరు మంచిగా సహాయం చేసినట్లయితే మీరు కూడా చక్కటి ఫలితాలు పొందుతారండి.
తర్వాత సింపుల్గా చెప్పాలంటే మీరు మీ యొక్క కాన్ఫిడెన్స్ని కానీ, కరేజ్ని కానీ, చామ్ని కానీ బాగా బూస్టప్ చేయాలి అంటే కనుక మీరు రోజు ఓం శం శరణభవ, అట్లనే ఓం దుమ్ దుర్గాయ నమః అని ఈ రెండు మంత్రాలు కనుక మీరు పూజించినట్లయితే ఇంకా మీకు చక్కని ఫలితాలు రావడానికి సాధ్యపడుతుందండి. సింపుల్గా చెప్పాలంటే ఈ ఆగస్ట్ నెలలో మీరు అందరినీ ఇన్స్పైర్ చేయటం అనేది మీకు ఆటోమేటిక్గా జరిగిపోయే అంశం అవుతుందండి. సో ఈ నెలలో కాన్ఫిడెన్స్గా ప్లస్ కన్సిస్టెన్సీగా మీరు వెళ్తే చక్కటి సక్సెస్ అనేది మీరు సాధిస్తారు. ఓం శాంతి శాంతి శాంతి.